ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వెలుగు అనే అంశము మనము ధ్యానించుకోవడానికి దేవుడు కృప చూపించాడు కనుక మీ అందరినీ దేవుని వెలుగు అనే అంశంలోకి ఆహ్వానిస్తున్నాను ప్రేమతో. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మనం గమనించినట్లయితే మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము ఉండనేరదు. మనుష్యులు దీపం వెలిగించి కొంచెము కింద పెట్టరు, అది ఇంటి నుండి వారికి అందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీద పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకంలో ఉంటున్న అనేక రకమైన ప్రజల మధ్యలో మనం ఉంటున్నాము కనుక దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి అంటున్నాడు. అంటే దేవుడు ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మనము మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మనం గమనించినట్లయితే, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురము ని- చేయు నిమిత్తం ఏర్పరచబడిన వంశమును అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. మనం ఎవరన్నమాట? దేవుడు ఏర్పరచుకున్న మనకు వంశము. మనకు కులాలు, మతాలు, జాతి, వర్గ భేదాలు ఏం లేవు. మనం ఒకటే, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వంశం. దేవునికి మహిమ కలుగును కాక. కనుక మనము ఒకప్పుడు ఎలా ఉంటిమంటే చీకటిలో ఉంటిమి, పాపములో ఉంటిమి, అంధకారంలో ఉంటిమి, మన ఇష్టానుసారంగా మనము జీవించినాం. కానీ మరి దేవుడు ఆ చీకటిలో నుంచి ఉంటున్న మన కొరకు మరి దేవుడు పరలోక రాజ్యములో ఇక్కడ మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం ప్రకటన గ్రంథము చూసినట్లయితే ప- ప్రకటన గ్రంథములో దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఆ, ఒకటవ అధ్యాయము పదవ వచనం, ఆయన తలయు తల వెంట్రుకలు తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాల వండెను. ఆయన పాదములు కొలిమిలో పుటం వేయబడిన మెరిచిన అపరంజితో సమానమై ఉండెను. అంటే దేవుడు ఎంతో మరి పాదములు కొలిమిలో పుటం వేయబడిని అంటే వెలుగుగా ఉన్నాడు. ఆయన కళ్ళు అగ్నిజ్వాలంటి కళ్ళు. అంత గొప్ప దేవాది దేవుడు మనము చీకటిలో ఉన్నప్పుడు, పాపములో ఉన్నప్పుడు ఈ పాపం అనే చీకటి పోవడానికి ఆ పరిశుద్ధ దేవుడు ఈ భూమి మీద జన్మించి మన కొరకు ప్రాణం పెట్టి తన సొంత రక్తమును కార్చి ఆయన రక్తముతోటి మన పాపాలు కడిగి మనల్ని ఇప్పుడు వెలుగుగా చేశాడు. దేవునికి స్తోత్రాలు. ఇప్పుడు మనము వెలిగించబడుతున్న వ్యక్తులము ఎలా ఉండాలి అని దేవుడు అంటున్నాడంటే ఎలా ఉంటున్నాడట? మనము దేవుని యొక్క వాక్యాన్ని గమనించినట్లయితే మరి మీరు మనుషులు దీపం వెలిగించి కొంచెం కింద దీపస్తంభం పెట్టారు. అంటే మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచాలి. అంటే ఈ లోకములో చీకటి ఉన్న ప్రజలను మనలను చూసి, మనలో మనల్ని వెలిగించిన దేవుని యొక్క వెలుగును చూసి దేవుని మహిమపరచాలట. దేవునికి స్తోత్రాలు. ఎంత గొప్ప ఆధిక్యత మనకి దేవుడు ఇచ్చిండు మనం గమనించాలి. కనుక వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడు అంటున్నాడు. కనుక మరి మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఒక మాటలు గమనించినట్లయితే మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము రెండవ వచనం గమనించినట్లయితే ఇక్కడ మనం దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మొదటి వచనము చూసినట్లయితే రెండవ వచనము, ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఎత్తైన కొండ ఎక్కి ఏకాంతంగా ప్రార్థన చేస్తున్నప్పుడు యేసు ప్రభువారు ముఖము ప్రకాశించిందట, వెలిగిందట. కనుక ఇప్పుడు కొండ మీద యేసు ప్రభువారు మరి ప్రార్థన చేసినప్పుడు ఆయన యొక్క మరి ముఖము ప్రకాశించింది. ఇప్పుడు అదే యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ఏమంటున్నారంటే, మరి మనుషులు ఏమంటున్నాడు, దీపస్తంభం మీదనే పెడతారంటున్నాడు. అంటే ఆయన ఏ విధంగా కొండ మీద ఉండి వెలిగించబడ్డాడో మన ఆధ్యాత్మికముగా మన మోకాళ్ళ అనుభవం అనే ఆ ప్రార్థన జీవితముతోటి మనము కూడా వెలిగించబడాలని మరి ఇక్కడ వాక్యం ఏం చెప్తున్నదంటే, ఏమంటున్నది అక్కడ, మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచ. అంటే యేసుక్రీస్తు ప్రభువారు వెలుగుతున్నప్పుడు పేతురు గారు చూసి, అయ్యా మనం ఇక్కడ ఉండుట మంచిదే అన్నాడు. దేవుని సన్నిధి అనేది ఎంత గొప్పది అనేది పేతురు యేసు ప్రభువారు చెప్తున్నాడు. కనుక ఈ అన్యజనుల మధ్యలో చీకట్లో ఉంటూ ఉన్న ప్రజల మధ్యలో మనం ఉంటున్నాము. మన వెలుగును చూసి ఎంతమంది మీరు ఉంటే బాగుంటుంది, మీరు మాట్లాడితే బాగుంటుంది, మీ ద్వారా ఎంతో మాకు నెమ్మది కలుగుతుందని లోక ప్రజలు అనుకోగలుగుతున్నారు. ఒకసారి మనకు మనం ఆలోచించాలి. ఎందుకంటే దేవుడు అగ్నిజ్వాలంటి కళ్ళు, అపరంజి పాదములు గల అంత వెలుగైన దేవుడు మన పాపములను మరి క్షమించడానికి ఈ భూమి మీదకి వచ్చి రక్తముతో మన పాపాలను కడిగిండు. ఇప్పుడు మనం ఎవరము, పూర్వము చీకట్లో ఉన్న వాళ్ళము, యేసుప్రభు వారు వెలుగుతోటి మనం నింపబడ్డాము. కనుక ఇప్పుడు మనం ఇంకా ఈ లోక సంబంధమైన చీకటి పాపం అనేది ఉండకుండా మనము వెలుగుతూ ఈ చీకటిలో ప్రజలకు మనం వెలిగించాలని దేవుడు మనల్ని ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రాలు. కనుక మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. కనుక ఇక్కడ చూసినట్లయితే మరి పేతురు గారు మరి యేసుక్రీస్తు ప్రభు వారితో అయ్యా మనం ఇక్కడ ఉంటాం మంచిది అంటున్నాడు. కనుక మనతోటి మాట్లాడుతున్న అన్యజనులు కూడా మరి మనల్ని చూసి ఏమనుకుంటున్నారు, మనం ఉంటున్నప్పుడు వాళ్ళకి ఏమ ఎలాంటి మరి ఆ ఆనందం, సంతోషము కలుగుతున్నది? మన ద్వారా వాళ్ళు ఏమి చూడగలుగుతున్నారు? మన దేవుని వెలుగును మన ద్వారా చూడగలుగుతున్నారా? మనం కూడా ఇంకా అన్యజనులేకుండా ప్రవర్తిస్తూ మరి అన్యజనులాగానే మనం జీవిస్తున్నామా? వాళ్ళతో సమానంగా ఉన్నట్లయితే మనము దేవుడు మనల్ని వెలిగించిన ఉద్దేశం అంతా మనము వృధా చేసిన వాళ్ళం అవుతున్నాం. కనుక ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో రెండవ కొరింథీ రాసిన పత్రిక మూడవ అధ్యాయములో మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనములో, శిక్ష విధి కారణమైన పరిచర్యే మహిమ కలిగినదైతే నీతికి కారణమైన పరిచర్య ఎంతో అధిక మహిమ కలదగును. కనుక ఇక్కడ ఎనిమిదవ వచనం చూసినట్లయితే, అందుకే మోషే ముఖం మీద ప్రకాశించుచుండిన ఆ మహిమ అంటున్నాడు. అంటే మోషే గారు యేసుక్రీస్తు మరి ప్రభు జీవితానికి మనము గమనించినట్లయితే యేసు ప్రభు వారు ఏ విధంగా కొండ ఎత్తిన ఎక్కినప్పుడు ఆయన ముఖం ప్రకాశించిందో, మోషే గారు కొండ ఎక్కి దేవునితో సహవాసం చేసినప్పుడు ఆయన ముఖం కూడా ప్రకాశించింది. ఆయన ముఖం ప్రకాశించినప్పుడు పన్నెండు వచనంలో చూసినట్లయితే, తగ్గిపోతున్న మహిమ యొక్క అంతముకు ఇశ్రాయేలు తేరి చూడకున్నట్లు మోషే తన ముఖం మీద ముసుగు వేసుకొనెను. మోషే ఏం చేస్తున్నాడట? ఇశ్రాయేలు ప్రజలు ఆయన ముఖమును చూడలేకపోతున్నారట. అంటే ఈ లోక ప్రజలు మన వెలుగును చూడడానికి దేవుడు మనము ఈ లోక ప్రజల మధ్యలో మనం మన వెలుగును ప్రకాశించున్నట్లు మనము మరి దేవుడు మనల్ని ఈ లోక ప్రజల ముంగట మనల్ని పెట్టిండు. కనుక మీ తండ్రిని మహిమపరచినట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశించనీయుడి. అంటే మోషే గారిని ఆ ప్రజలు చూడలేకపోతున్నారు, అంతైన ముఖం వెలుగుతో నింపబడ్డాయి. కనుక ఈరోజు యేసుక్రీస్తు ప్రభును కలిగి ఉన్న నీ జీవితంలో మరి నీ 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 ముందట ఉంటున్న నీ స్నేహితులు కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీ యొక్క చుట్టాలు, ఇంకా మరి కొలీగ్స్ కానీ ఎవరైనా కానీ నీలో దేవుని మహిమను చూడగలుగుతున్నారా? దేవుడు అడుగుతున్న ప్రశ్న. వాళ్ళు దేవుని యొక్క మహిమను నీలో నుంచి చూసి వాళ్ళు దేవుని మహిమపరచాలట. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ మోషే యొక్క మరి జీవితాన్ని మనం గమనించినట్లయితే అక్కడ కూడా వారు ఇశ్రాయేలు అతని ముఖమును చూస్తున్నప్పుడు చూడలేనంత వెలుగుతో ఆయన ముఖం నింపబడ్డదట. దేవునికి స్తోత్రాలు. కనుక మన విశ్వాస జీవితంలో మనము ఈ చీకటి లోకములో, ఈ పాపపు లోకంలో ఉంటున్నాం కనుక మన తండ్రిని మన ముందున్న వ్యక్తులు మహిమపరచాలంటే దేవుడు మనల్ని వెలిగి ఏ వెలుగుతో వెలిగించిండో ఆ వెలుగును మనం ప్రకాశింపనివ్వాలి. ఇంకా అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయం పదిహేనవ వచనంలో చూసినట్లయితే ఇక్కడ స్టెఫెను జీవితాన్ని మనం గమనించవచ్చు.
సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరి చూడగా అతని ముఖము దేవదూత ముఖం వలె వారికి కనబడెను. దేవునికి స్తోత్రాలు. వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి అనే మాటను స్టెఫెను తన జీవితం ద్వారా అక్కడ సభలో కూర్చున్న వారు తన ముఖం చూసినప్పుడు అతని ముఖము వెలుగుతున్నదట. దేవునికి స్తోత్రాలు. కనుక చూసే వాళ్ళు ఉన్నారు ఈ లోకంలో, గమనించే వాళ్ళు ఉన్నారు, మన యొక్క లైఫ్ను అబ్జర్వ్ చేసే వాళ్ళు ఉన్నారు. కనుక వారి ముంగట మన వెలుగును మనము ప్రకాశింపనివ్వాలి. యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీదకి ఎక్కి ఆయన ఏ విధంగా ప్రార్థన చేసిండో, మోషే గారు కూడా కొండ మీదకి ఎక్కి దేవునితో ఏ విధంగా సహవాసం కలిగి ఉన్నాడో, ఈ అంత్యకాలంలో మనం కూడా అలాంటి కొండ అనే అనుభవం, నిలువు మోకాల అనుభవంతోటి దేవుని సన్నిధి మనం ప్రార్థన చేసినట్లయితే మన ముఖం మీద మనము కొన్ని పనులు జరగనప్పుడు నా తలరాత ఇంతే కావచ్చు, నేను అనుకునే జరగదు కావచ్చు, నా జీవితం ఇంతే కావచ్చు అని బాధపడతాం. కానీ నీ నిలువు మోకాల ప్రార్థన నీ తలరాతను మారుస్తుంది. ఎందుకంటే దేవుని యొక్క మహిమ మనం ఎప్పుడైతే మోకరించి ప్రార్థన చేస్తామో అప్పుడు దేవుని యొక్క మహిమ మనల్ని వెలుగుతూ వెలిగిస్తూ మనకన్నా ముందు వెళుతూ మనకున్న మూయబడ్డ ద్వారాలను తెరుస్తూ ఉంటది. దేవునికి స్తోత్రాలు. ఈ కొద్ది మాటలు ప్రభు దీవించి మన వెలికిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. Thank you.